Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార్య వ్యవహారాలు, పండుగలు, పర్వదినాల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. వాటన్నిటికీ చక్కటి పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరు. ఇంకా అనేక విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లతా జంధ్యాల గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
లత గారు, మనము శనీశ్వరునికి ఆరాధిస్తుంటాం కదండి. చాలామంది అంటుంటారు శనీశ్వర రూపం స్త్రీ రూపంలో కూడా ఉంది అంటు అంటుంటారండి. అది నిజమేనా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి ఇటువైపు కనుక చూసుకుంటే, దక్షిణం అంటే దక్షిణ భారతం వైపు కనుక చూసుకుంటే, సాధారణంగా మనము శనేశ్వరుని స్త్రీ రూపంలో ఎక్కడా చూడం. ఏ దేవాలయంలో అయినా, నవగ్రహాలలో అయినా. అలాగే శనేశ్వరుడికి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఒక శిల రూపంగా కూడా మనం ఆయన్ని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మనకు ఒక మంచి కథ ఉంది. ఆ కథ తెలుసుకుంటూ ఎందుకు ఇక్కడ స్త్రీ రూపం గురించి వచ్చింది అనేది మాట్లాడదాం. మనకి శనేశ్వరుని రూపము ఒకటే ఒక ప్లేస్లో స్త్రీ రూపంలో ఒకటే ఒక ప్లేస్లో కనపడుతుంది. అది ఎక్కడ అంటే గుజరాత్లోని సారంగపూర్లో. అక్కడ మనకి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఎంతో పురాతనమైన ఆలయము. ఆ ఆలయంలో మనకి శనేశ్వరుడు స్త్రీ రూపంలో కనపడుతూ ఉంటాడు. దీని వెనకాల కథ ఏమిటి అని అంటే, మామూలుగా శనేశ్వరుడికి ఇది మనకి అందరికీ తెలిసిన కథే. శనేశ్వరుడు ఒకసారి మన ఆంజనేయ స్వామి వారిని ఎదుర్కోవటం కనపడుతుంది. సరే, ఆంజనేయ స్వామివారిని చూసినప్పుడు ఆంజనేయ స్వామివారు తన్మయత్వంలో ఉంటారు, రామనామ జపం చేసుకుంటూ ఉన్నప్పుడు. అప్పుడు శనేశ్వరుడు అంటాడనమాట, నువ్వు రామనామ జపం చేసుకుంటున్నావు కదా, ఏడున్నరేళ్ల పాటు నేను నిన్ను పట్టుకుంటాను. నిన్ను ఇప్పటి వరకు ఎవరు ఏం చేయలేరు కదా, నీది దృఢమైన శరీరము, చాలా తెలివితేటలు గలవాడివి, అలాగే నువ్వు మంచి చిరంజీవివి, నీకు ఎటువంటి అనారోగ్యం ఉండదు, కాబట్టి నీకు ఒక్కసారి వాటన్నిటికీ గురించి కొంచెం తెలుస్తుంది నీకు, ఇప్పటివరకు నీకేమీ లేదు కదా. అందుకని ఏంటంటే ఒకసారి నేను నిన్ను పట్టుకుంటే నీకు పరాజయం అంటే ఏమిటి, అలాగే అనారోగ్యం అంటే ఏమిటి, అవమానాలంటే ఏమిటి, నిందలంటే ఏమిటి, ఇలాంటివన్నీ నీకు తెలుస్తాయి అని అంటాడు. అయితే ఈయన తెలివితేటల కలవాడు కదా ఆంజనేయ స్వామి, అందుకని నేనేమంటారంటే, అయితే సరే ఒక పని చెయ్యి, మరి నువ్వు ఎక్కడ కూర్చుంటావు అని అంటాడు. ఇంకేముంది, నేను నీ తల మీదే ఎక్కి కూర్చుంటాను అంటాడు. సరే అయితే నువ్వు తల మీద ఎక్కి కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి ఆయన మీద ఇంత పెద్ద బండరాయి పెడతాడనమాట. అక్కడ మనకి స్వామివారి తెలివితేటలు కనపడుతూ ఉంటాయి. ఎవరి మీదైనా తల మీద బండరాయి పెడితే ఇంకేమైపోతారు చెప్పండి, శనేశ్వరుడి పరిస్థితి ఎలా ఉంటుంది? సరే కొంతసేపు కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆయన ఆ బాధ భరించలేకపోతాడు. ఇంక నన్ను దించేసేయి అంటాడు. ఎలా దించుతాను మరి, నువ్వు నన్ను ఏడున్నరేళ్ళు బాధ పెట్టాలనుకున్నావు, కాబట్టి ఏడున్నరేళ్ళు బాధ పెట్టాలంటే మరి నువ్వు నా తలపైనే ఉండాలి అని అంటే, అలా కాదు, నేను నన్ను వదిలేసే నువ్వు, నేను వెళ్ళిపోతాను అంటాడు. అయితే ఈ లోపల ఏంటి, చాలామందిని ఆయన బాధ పెడుతూ ఉంటారు కదా, అంటే ఆయన సహజంగా అది ఆయన చేయాల్సిన పని. ఇక్కడ మనం ఏ గ్రహాన్ని తప్పు పట్టడం లేదు, ఏ భగవంతుడిని నిందించమన్నమాట. ఎందుకంటే మన కర్మసారంగా, మన కర్మానుసారంగా మనకి శనేశ్వరుడు కూడా మంచి చెడు ఇస్తూ ఉంటాడు. అయితే అందరూ వచ్చి ఈ స్వామివారి దగ్గర చెప్పుకుంటారు, గోడు చెప్పుకుంటారు, ఇలా ఉందండి మాకు చాలా బాధలు పడుతున్నాము అని. దాంతో ఈయన ఏం చేస్తాడంటే ఆంజనేయ స్వామి ఆ శనేశ్వరుణ్ణి కొంచెం కొట్టడం మొదలు పెడతాడు. కపిలుడు కదా, కొంచెం ఆయనకి సరదాగా ఉంటుంది. ఇహ ఆ చావు దెబ్బలు తినలేక శనేశ్వరుడు పారిపోతూ ఉంటాడు. పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోతాడు? గుజరాత్లోని ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సారంగపూర్కి వెళ్ళిపోతాడు. అయినా ఈయన వెంటబడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు ఎలా తప్పించుకోవాలి మరి ఆంజనేయ స్వామి వారిని అని చెప్పి అప్పుడు ఈయన స్త్రీ రూపం ధరిస్తాడు. స్త్రీ రూపంలో ధరించి స్వామివారి సేవకి వెళ్తాడనమాట. అయితే స్వామివారు స్త్రీలని పిల్లల్ని ఎటువంటి బాధ పెట్టరు గనక అది శనైశ్వరుడే ఆ రూపంలో ఉన్నాడని తెలిసిన శనైశ్వరుడి యొక్క ఆ ప్రార్థనని అలాగే ఆయన చేసే పూజని స్వీకరిస్తాడు. అందుకని మనం గుజరాత్లోని ఈ సారంగపూర్లో మాత్రమే శనేశ్వరుణ్ణి స్త్రీ రూపంలో, అది కూడా స్వామివారి పాదాల దగ్గర చూస్తాం. మిగతా ఎక్కడా మనకి కనిపించదు. స్త్రీ రూపం ధరించాడు అనేది ఇది అక్కడ కూడా నానుడిలో ఉన్న ఒక కథ లాంటిదన్నమాట. కాబట్టి ఇది సంగతి.
చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు లత గారు. మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీ పేరు,
హిమబిందు అమ్మ.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను గుంటూరు నుంచి అమ్మా.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా. నమస్తే లతా గారు.
నమస్తే అండి హిమబిందు గారు, చెప్పండి.
ఏం లేదండి, మా ఇంట్లో శ్రీచక్రం ఉండవచ్చా? స్ఫటికంది చిన్నది అదే ఉండవచ్చు అంటే ఎట్లా పూజించాలి? అసలు ఉండవచ్చా?
ఇక్కడ శ్రీ శ్రీచక్రం కనుక ఇంట్లో ఉంచుకుంటే అమ్మవారి నిత్య ఆరాధన చెయ్యాలి. అంటే అమ్మవారి మంత్రోపదేశం ఉండటము, అమ్మవారికి షోడశోపచార పూజ చేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనకి గోపురాలు గుళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు మనం అక్కడ శ్రీచక్ర రూపాలు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా, స్ఫటికంలో చేసినవి అవి. నిత్యము అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు పెట్టాలండి. అలాగే మీకు ఉపాసన కనుక ఉంటే తప్పనిసరిగా ఉపాసన చేయాలి. శ్రీచక్రం ఉండటంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ రెండు రకాలు ఏంటంటే, అమ్మవారిని నిత్యము పూజించాలంటే శ్రీచక్రం లేకుండా చక్కగా ఒక పటం పెట్టుకొని పూజించవచ్చు. అదే శ్రీచక్రం కనుక పెట్టుకున్నాము అని అంటే ఇది అమ్మవారి ఉపాసనా పరులు ఎవరైతే ఉంటారో వారు శ్రీచక్ర రూపంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అమ్మవారి ఆరాధన చేస్తున్నప్పుడు మన చుట్టూరా కూడా శ్రీచక్రం రూపంలో మనకి కాంతి అనేది పెరుగుతూ ఉంటుంది. దాని వలన మనకేంటంటే మనలో కూడా ఒక రకమైన శక్తి అనేది వస్తుంది. దాంతో మనకు అన్ని మంచి విజయాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇంట్లో శ్రీచక్రం పెట్టుకోవచ్చమ్మా, కానీ నిత్యము పూజ పూజ అలాగే నిత్యము మనం చేసే ఆరాధన ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా చేయాలి.
లత గారు మరో కాల్ తీసుకుందామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
మీ పేరు,
నా పేరు రేణుక మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము అనంతపూర్ నుంచి కాల్ కాల్ చేస్తున్నాము.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
హలో, నమస్తే మేడం.
రేణుక గారు, రేణుక గారు చెప్పండి. నమస్తే.
మేడం, ఇప్పుడు లలితా సహస్రం అంటున్నారు కదా మేడం, అందరూ చదువుకోవచ్చా మేడం? అట్లా
లలిత చదువుకోవడానికే చక్కగా చదువుకోవచ్చు. పొద్దునన్నా చదువుకోండి, సాయంత్రం అన్నా చదవండి. చదవటం ముఖ్యం.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి మేడం?
మీరు ఎప్పుడు మంచి రోజు అనుకుంటే ఆ రోజే మొదలు పెట్టండి. సహస్రనామాలు చదవడానికి, దేవతార్చన చేయడానికి మంచి చెడు అన్న రోజులే లేవమ్మా. ఏ రోజన్నా మొదలు పెట్టచ్చు. సంకల్ప బలం ఉండాలంతే. మనసు స్థిరంగా ఉండాలి, సంకల్ప బలం ఉండాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం మనం. ఒక కథ చిన్నప్పుడు ఏం చెప్పుకున్నామంటే, ఒక చిన్న ఒక కోతి ఉందిట. ఆ కోతి ఏం చేసిందిట, ఎక్కడి నుంచో ఒక అరటిపండు తెచ్చుకుందిట. తెచ్చుకొని అనుకుందిట, ఈ అరటిపండు ఏదో బాగుంది, ఈ అరటిపండుని దాచుకుంటాను, ఇవాళ సాయంత్రం నాకు ఆకలేస్తుంది కదా అప్పుడు తిందాం అనుకుందిట. రేపు అనుకుందిట. రేపటి నుంచి సాయంత్రానికి వచ్చిందిట. సాయంత్రం నుంచి ఇవాళే తినేస్తే పని అయిపోతుంది కదా అనుకుందిట. అందుకని ఏంటంటే మన బుద్ధి అలా ఉంటుంది, మనం పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటాం. ఇవాళ అనుకుంటాం, ఆ తర్వాత రేపు అవుతుంది, ఆ తర్వాత మాపు అవుతుంది. అందుకని అలా పెట్టుకోకండి అమ్మా. భగవంతుణ్ణి అర్చించటం కోసం ఏ రోజైనా శుభదినమే. మన మనసు గట్టిగా ఉండాలి, దృఢంగా ఉండాలి. మంచిగా రేపు శుక్రవారం ఉంది కదా, శుక్రవారం రోజు మంచిగా తలస్నానం చేయండి, అలాగే దీపారాధన చేసి అమ్మవారి సహస్రనామాలు మొదలు పెట్టండి.
మరో కాల్ తీసుకుందాం లత గారు. హలో, కాల్ కట్ అయినట్లుంది లత గారు. అలాగే మాంసాహారం తిన్నాక గుడికి వెళ్ళడం కానీ ప్రసాదం తీసుకోవడం కానీ చేయొచ్చా లత గారు?
ఇది యాక్చువల్లీ మనం నిన్న మొదలుపెట్టాం. ఏమైందంటే, మాంసాహారం తిన్న తర్వాత గుడికి వెళ్ళొచ్చా అని అంటే, ఏ రోజైతే మాంసాహారం ఇప్పుడు ప్రత్యేకంగా ప్రతిరోజు తినేవారు కొంతమంది ఉంటారు, లేదా వాళ్ళకు కూడా కొన్ని వారాలు ఉంటాయి. కొంతమంది శనివారాలు తినరు, కొంతమంది సోమవారాలు తినరు, లేకపోతే ఇలాగ అమావాస్య పౌర్ణములకి తినరు. అసలు బేసిక్గా మనకేం చెప్పారంటే మద్యము మాంసము ఇవి రెండు కూడా ఆదివారాలు తినకూడదు. కానీ హాలిడేస్ కదా, అందుకని చాలామంది ఆ రోజు భోంచేస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు గుడికి వెళ్ళాలి అని అంటే, ఎప్పుడైనా సరే మాంసాహారం తిన్న తర్వాత మీరు గనక సాయంత్రం పూట గుడికి వెళ్ళాల్సి వచ్చింది, అప్పుడు చక్కగా తలస్నానం చేసి గుడికి వెళ్ళిపోవచ్చు, ఏమీ తప్పులేదు. అదే మనం గనక పొద్దున పూట వెళ్తున్నాం, మరి పొద్దున్నే ఆరింటికో ఏడింటికో గుడికి వెళ్తాం కదా, ఏ పదకొండింటికో, అంటే మధ్యాహ్నం పూట కదా, దర్శనం చేసుకున్న తర్వాత తింటాం గనక ఇబ్బంది లేదు. అందుకని గుడికి వెళ్ళే ముందర మీరు గనక మధ్యాహ్నం భోజనం చేస్తే సాయంత్రం గుడికి వెళ్ళే ముందర చక్కగా తలస్నానం చేసి ఆ తర్వాత మీరు గుడికి వెళ్తే ఎటువంటి దోషము ఉండదు.
సరే అండి లత గారు, మరో కాల్ తీసుకుందామండి. హలో, హలో, కాల్ కట్ అయినట్లుందండి. లత గారు, అన్నింట్లో విజయం సాధించాలంటే, అంటే ఏదైనా కార్యం తలపెట్టాలన్నా ఏదైనా మంత్రం ఉందా అండి దానికి ప్రత్యేకంగా?
ఇప్పుడు మనం ఏం కోరుకుంటూ ఉంటాం? ప్రతి చోట మనకి విజయం కావాలి, అలాగే ప్రతి చోట మనకి కార్యసిద్ధి కలగాలి, అలాగే వెళ్ళిన చోటల్లా మనం అనుకున్న పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలి. ఇలాగే కదా మనం కోరుకుంటూ ఉంటాం. వీటికి అనేక రకాల మంత్రాలు ఉన్నాయి. ఒకటి మనకి అమ్మవారి మంత్రం ఉంది, అలాగే ప్రతి భగవంతుడికి సంబంధించి ఒక మంత్రం ఉంది. అయితే మనందరికీ బాగా తెలిసింది, మనందరం బాగా ఇష్టపడేది ఎవరు అంటే ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన రామనామ మంత్రంతోటే ఆయన అన్నీ సాధించేశాడనమాట. అలాగే కలియుగంలో రామనామము చాలా పవిత్రమైనది. అందుకని ఏంటంటే మనం కనుక ఏదైనా సరే ఒక పని మీద వెళ్తున్నాం, లేకపోతే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దానిలో మనకి విజయం కావాలని అనుకున్నాం, అప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక పదకొండు సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ ఇది చాలు. ఇది అనుకున్నారంటే తప్పనిసరిగా ఇప్పుడు రేపు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి అనుకుందాం, పిల్లలకి ఇది ఈజీ కదా, శ్రీరామ జయరామ జయ జయరామ. ఎగ్జామినేషన్ హాల్లో కూర్చొని ఒక పదకొండు సార్లు కాన్సన్ట్రేషన్ తోటి గనక చేస్తే ఆంజనేయ స్వామి వారికి చాలా తెలివితేటలు ఉన్నాయి. ఆయన వేద పారంగతుడు, అంటే అన్ని రకాల వేదాలు చదివినవాడు. అందుకని ఆయన్ని మనం ఊరికనే ఇప్పుడు మామూలుగా కార్టూన్స్లో మనకు చూపించినట్టు కాదు, ఆయన శక్తి అపారం. అలాగే దృఢమైన యోగా యోగ సాధన ద్వారా దృఢమైన శరీరాన్ని సాధించినవాడు, చిరంజీవి. అందుకని ఏంటంటే మన స్వామివారి నామాన్ని గనక ఉచ్చరించటం మొదలు పెడితే మనలో ఉన్న భయం కానీ, మనకి అనారోగ్య సమస్యలు కానీ, ఏదైనా సరే పని మీద వెళ్తున్నప్పుడు ఈ పని అవుతుందా లేదా అనే డౌట్ కానీ ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇవన్నీ తీరిపోతాయన్నమాట. అందుకని స్వామివారిది శ్రీరామ జయరామ జయ జయరామ ఇదొక్కటి చాలు మన్ని తరింపచేయడానికి.
అలాగే లత గారు, ఇందాక కాలర్ అడిగారు కదా శ్రీచక్రం గురించి, లలితా సహస్రనామాలు చేసుకోవచ్చా అని. అయితే శ్రీచక్రంలో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటుంది కదండి. అలాగే ప్రతి కోణంలో ఒక్కొక్క దేవత ఉంటుందంటారు కదండి, దాని ప్రత్యేకత తెలియచేస్తారా?
అవును, ఇది చాలా వరకు దీని గురించి సాధన చేసేవారు దాని గురించి అంటే బాగా వివరంగా మనకి చెప్పడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనము ఖడ్గమాల చదువుతున్నప్పుడు ప్రతి కోణంలోనూ కూడా ఒక్కొక్క అమ్మవారి గురించిన ప్రస్తావన మనకి వస్తూ ఉంటుంది. ఖడ్గమాల దేవి ఖడ్గమాల ఎవరైతే చదువుతూ ఉంటారో, ఎవరైతే దేవి ఖడ్గమాల నవావరణ పూజ చేస్తారో వారికి బాగా ఈ దేవతల గురించిన ఐడియా ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ప్రతి కోణంలోనూ ఒక్కొక్క అమ్మవారు కొలువై ఉంటుంది. అలాగే ఆ అమ్మవారికి సంబంధించిన నామము మనకి లలితా సహస్రనామాల్లో కనపడుతూ ఉంటుంది. అందుకని ఇందులో అమ్మవారికి సైన్యంగా కొంతమంది ఉన్నారు, అలాగే ఇంకొంతమంది అమ్మవారికి సలహాదారులుగా ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారనమాట. అందుకని ప్రతి కోణంలో కొలువైన అమ్మవారి గురించి మనకి ఈ యొక్క మన ఖడ్గమాల ఏదైతే చదువుతామో అందులో మనకి ఆ ప్రతి ఒక్క అమ్మవారి వివరణ, అలాగే అమ్మవారు ఏ రకంగా మన లలితా త్రిపుర సుందరికి సహాయకంగా ఉంటుంది, లేకపోతే ఏ విధంగా అమ్మవారితోటి నడుస్తూ ఉంటుంది అనేది మనకి చెప్తూ ఉంటుంది.
లత గారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి.
హలో, చెప్పాను కదండి, కలెక్షన్ ఇస్తున్నారా?
మాట్లాడండి లత గారు.
కనెక్షన్ కలిసింది, చెప్పమ్మా.
మేడం.
మీ పేరు చెప్పాలమ్మా.
హలో హలో,
మీ పేరమ్మా?
పేరు పూజితనండి. పూజిత, ఇరవై సంవత్సరాలు పడ్డది. మార్చుకు తొమ్మిది ఇరవై సంవత్సరాలు పడ్డది.
అమ్మా అమ్మ ఒక్క నిమిషం లతా గారితో మాట్లాడండి. ఒక్క నిమిషం లతా గారితో మాట్లాడండి.
అమ్మా
ఎవరితో? మా మేడం తోటా? ఇవ్వండి. Hello madam,
చెప్పండి అమ్మా. పూజిత గారి మా అమ్మగారు మాట్లాడుతున్నారు.
మా మనవరాలండి, బీటెక్ బీటెక్ చదివిందండి. బీటెక్ థర్డ్ ఇయరు. ఏప్రిల్ రెండో తారీఖు చనిపోయింది. మ్యారేజ్ కాలేదు. ఇంట్లో దీపం పెట్టుకోవచ్చునా లేదా? ఏమన్నా పూజలు చేయొచ్చునా?
ఒక ఏడాది పాటు అయితే దీపారాధనకి ఎటువంటి దోషము లేదమ్మా. మొదటి పదిహేను రోజులు మనకి ఎప్పుడైతే ఆ కార్యక్రమం నడుస్తుందో అప్పుడు దీపారాధన చెయ్యకూడదు. కానీ ఇంట్లో ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత దీపారాధన చెయ్యొచ్చు. చాలామంది చెయ్యరు. ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, మనకెంతో ఇష్టమైన వారు ఇలాంటి వారు కాలం చేసినప్పుడు మనసు చాలా దుఃఖంగా ఉంటుంది. ఆ దుఃఖం పోదు కూడా. ఎక్కడ మనం ఎవరి దగ్గరికి వెళ్తే ఆ దుఃఖం పోతుందా అని వెతుక్కుంటూ ఉంటాం, మనసు అలా ఉంటుంది. అలాంటప్పుడు వెళ్ళాల్సిన ప్లేస్ ఏంటంటే భగవంతుడి దగ్గరికే. చాలామంది దీపం పెట్టడం కానీ, మాకు ఏటి సూతకం ఉందని చెప్పి దీపం పెట్టడం కానీ, గుళ్ళకి వెళ్ళడం కానీ ఇలాంటివి ఏవీ చెయ్యరు. బాధలో ఉన్నప్పుడు వెళ్ళకపోతే గుడికి ఇంకెప్పుడు వెళ్తాం? బాధలో ఉన్నప్పుడు దీపం పెట్టకపోతే ఇంకెప్పుడు పెడతాం? బాధలో ఉన్నప్పుడు స్తోత్రాలు చదవకపోతే ఇంకెప్పుడు చదువుతాం? ఎందుకంటే మనసుని మరల్చేందుకు ప్రయత్నం చెయ్యాలి. అందుకని అమ్మ రోజు దీపారాధన చెయ్యొచ్చు. ఎక్కడా దీపారాధన చెయ్యొద్దు అన్న మాటే లేదు. పెద్దలు కూడా ఇదే చెప్పారు, దీపారాధన చెయ్యండి. ఆ మొదటి పదిహేను రోజులు ఆ మనకి ఆ కార్యక్రమాలు నడుస్తాయి కదా, అప్పుడు మాత్రమే దీపారాధన చెయ్యకూడదు. ఆ తర్వాత మీరు మనసు కుదుట పరుచుకొని దీపారాధన చెయ్యండి. అలాగే మామూలుగా స్తోత్రాలు లాంటివి కూడా చదువుకోవచ్చు. ఏవి చెయ్యకూడదు? అష్టోత్తరాలు, లేకపోతే మన ఇంట్లో నోములు, పూజలు, వ్రతాలు ఇవి చేస్తాం కదా, ఇలాంటివి చేయకూడదు. అలాగే ఆలయానికి వెళ్ళొచ్చా? ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఏముంది, భగవంతుడి దగ్గర పోయి మన మనసు మనం మాట్లాడుకుంటాం కదా, మన కష్టం చెప్పుకుంటాం కదా, అందుకని స్వామివారి దగ్గర కూడా వెళ్ళొచ్చమ్మా. ఎక్కడా దోషం ఉండదు, ఏమి ఇబ్బంది ఉండదు. మొదటి పదిహేను రోజులు, మొదటి పదమూడు రోజులు మాత్రమే ఈ మైల అనేది ఉంటుంది. అప్పుడు మాత్రమే దీపారాధన, అలాగే ఆలయ దర్శనము, పూజలకి వెళ్ళడము ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు.
లత గారు, మనం పూజ చేస్తాం కదండి, దీపం పెట్టుకున్నప్పుడు వత్తి అనేది పూర్తిగా కాలిపోతే ఏమైనా దోషం ఉంటుందా?
దీని గురించి చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే వత్తి కాలిపోయిందండి, అయ్యో ఏదన్నా అనర్థం జరిగిపోతుందా, ఏమన్నా అయిపోతుందా, ఇవాళ నేను చాలా భక్తితో చేశాను అనేవాళ్ళు ఉన్నారు. ఇవాళ నేను అసలు ఏదో ఆలోచనలో దీపారాధన చేశానండి, ఆ ఆలోచన వలనే ఇలా జరిగిందా అనేవాళ్ళు ఉన్నారు. రెండు రకాలుగాను కూడా ఆలోచన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక్కొక్కసారి మనం ఒత్తులు బాగున్నా, నూనె సరిగ్గా పోసినా ఏదో ఒక కారణంతో అవి కొండెక్కుతూ ఉంటాయి. అలాంటప్పుడు అక్కడ ఏదో దోషం ఉందనా? అక్కడ దోషం ఉందని కాదు, అక్కడ ఏదైనా గాలి వచ్చి ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా జరి ఎవరో ఫ్యాన్ వేసి ఉంటారు, దాంతో కూడా కొండెక్కుతాయి కదా. అలా అనగానే అయ్యో ఒత్తి ఒత్తుంది, నూనె ఉంది, కొండెక్కింది కాబట్టి దీన్ని ఏం చేయాలి అంటే ఏంటంటే ఇది దోషమేమో, మేము అనుకున్న విషయం జరగదేమో, ఇంటికి ఏమైనా అనర్థం వస్తుందేమో అని అనుకుంటారు. అలాగే ఏమీ ఉండదు, అక్కడేదో వేరే కారణం ఉంటుంది, అంతేనా? అలాగే ఒత్తి కూడా పూర్తిగా కాలిపోతే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. మంచి కాటన్, ఇప్పుడు వత్తి తయారు చేయడానికి మనకి పత్తి వాడతారు కదా, ఆ పత్తి కనుక మంచి పత్తి అయిందనుకోండి మనకి ఒత్తులు పూర్తిగా కాలిపోవు. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలామంది ప్రమిద బ్రిమ్ వరకు అంటే చివరి వరకు కూడా నూనె నెయ్యి ఇలాంటివి వేసి వెలిగిస్తారు. అలాంటప్పుడు కూడా ఏమవుతుందంటే ఆ ఒత్తి కాలుతూ కాలుతూ మొత్తం కాలిపోతుంది. అందుకని ఇవన్నీ వీటిని మనసులో పెట్టుకోకూడదు, ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఇలాగ ఒత్తి కాలిపోయిందనుకోండి, చక్కగా మళ్ళీ ఆ ప్రమిద తీసి మంచిగా కడిగేసుకొని మళ్ళీ మీరు నెక్స్ట్ డేనో సాయంత్రమో పూజాది కార్యక్రమాలు చేసుకోండి.
మరో కాల్ తీసుకుందాం లత గారు. హలో హలో,
హలో అమ్మ,
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు వెస్ట్ గోదావరి నుంచి మాట్లాడుతున్నానండి.
మీ మీ పేరమ్మా?
ఇప్పుడు లలిత సహ లలిత సహస్రనామం.
అమ్మ లత గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మేము లలితా సహస్రనామం ఒక్క రెండో అధ్యాయమే ఇస్తారు కదా టీవీలో కూడా, అది మూడు అధ్యాయాలు ఉన్నాయి కదండి, మూడు అధ్యాయాలు చదవక్కర్లేదా?
అయ్యో చదవక్కర్లేదని ఎవరు చెప్పారు? కానీ ప్రతి అధ్యాయానికి సంబంధించి ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఒకటో అధ్యాయం చదివాం, దానికి ఒక గంట టైం పట్టింది అనుకుందాం. రెండో అధ్యాయం చదివాం, ఇంకో గంట పట్టింది. మూడో అధ్యాయం చదివాం, ఇంకో గంట పట్టింది. ఎంత లలితా సహస్రనామాలు మనం గబగబా గబగబా శ్రీమాత శ్రీ మహాలక్ష్మి అంటూ మొదలుపెట్టేసిన, శ్రీ మహారాజ్ఞి అని మొదలుపెట్టినా అది చదివేటప్పటికి మినిమం అరగంట ముప్పావు గంట పడుతుంది. అంటే మరీ అసలు ఊరికే పుస్తకంలోంచి తల తీయకుండా అసలు దృష్టి లేకుండా ఊరికే చదవాలని చదివితే. అయితే ఈ మూడు అధ్యాయాలలో కూడా లలిత అమ్మవారికి సంబంధించిన నామాలు చాలా గొప్పతనం సంతరించుకున్నాయి. అంటే ప్రతి నామంలోనూ కూడా అమ్మవారి గురించి విశేషమైన వ్యాఖ్యానం మనకి మంచి గురువులు చాలామంది చెప్పారు. ఒకసారి అవి వినాలి మనం. ఎందుకు మనం అమ్మవారి లలితా సహస్రనామాలు చదువుతున్నాం, అమ్మవారి గొప్పదనం ఏంటి? ఇప్పుడు ఎవరి గురించైనా ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలనుకోండి, వీరు ఫలానా వారు అంటే మీకు నాకు ఏం తెలుస్తుంది? అలాగే ఈవిడ ఫలానా, ఈవిడ ఇన్ని మంచి పనులు చేసింది, ఇలాగ ఉంటుంది, బ్రహ్మాండాన్నంతా పరిపాలిస్తుంది, ఈవిడ దగ్గర ఇంతమంది అమ్మవార్లు ఉన్నారు అని చెప్పామనుకోండి, అప్పుడు మనకి అర్థమవుతుంది. అందుకని అర్థంతో లలితా సహస్రనామాలు చదివితే అద్భుతంగా మనకి దాని వివరణ తెలిసిందంటే మనకి బాగా అర్థమవుతుంది. బాగా అర్థమైందంటే మనసు పెట్టి చదువుతాం. అందుకని మిగతా అధ్యాయాలు కూడా మీకు గనక సమయం ఉంటే చక్కగా చదువుకోవచ్చమ్మా. ఎక్కడ చదవద్దన్న రూల్ ఏమీ లేదు, హ్యాపీగా చదువుకోండి. అయితే ఇవి చదువుతూ అది వదలకూడదు. అందుకని అందులో మనకి ఇంకా వివరణ బాగుంది, అమ్మవారు ఇలా ఉంటుంది, అమ్మవారిని మనం పొగుడుతున్నాం. ఎవరికైనా అంతే కదా, అమ్మవారి ఎవరికైనా మనం పొగిడితే వాళ్ళకి ఆనందం. అందుకని అమ్మవారి యొక్క గొప్పతనం వివరిస్తూ అమ్మవారు ఇటువంటి పనులు చేసిందని మాట్లాడుతూ మనం అమ్మవారి నామాలు చదువుతూ ఉంటాం. ఆ నామాలు చదవటం వలన మామూలుగా మనం పడే బాధలు ఏవైతే ఉంటాయో అమ్మవారు అవన్నీ కూడా తొలగిస్తుంది. అందుకని నామాలు చదవటం అనేది ఎక్కువగా ఫేమస్ అయింది.
అంటే పొద్దుట తెల్లవారుజామున చదువుతామండి, తర్వాత టిఫిన్ అది చేసిన తర్వాత కూడా చదవచ్చండి?
తప్పకుండా చేయొచ్చండి. మామూలుగా పొద్దున్నే తెల్లవారుజామున లేస్తున్నారు, దీపారాధన చేస్తున్నారు, ఆ తర్వాత లలిత చదివేస్తున్నారు. చదివిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత కూడా చదువుకోవచ్చు. మామూలుగా నామాలు చదవడానికి వీటికి ఎటువంటి దోషము లేదు. మనకి ఇప్పుడు పెద్దవారం అయిపోయాం, అనారోగ్యం వస్తుంది, లేకపోతే కొంతమంది టిఫిన్కి ఉండలేరు, అనేక రకాలుగా ఉంటాయి. ఇక్కడ ఏమీ దోషం లేదమ్మా, చక్కగా చదువుకోండి.
మరో కాల్ తీసుకుందాం లత గారు. హలో. హలో,
హలో
నమస్తే అండి.
అమ్మా.
మీ పేరు?
అమ్మ హలో
హలో అమ్మ, మీ పేరు?
నా పేరు సీతామహాలక్ష్మి అమ్మ,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బెంగళూరు నుంచి అమ్మ.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
చెప్పండి ఇవ్వండి
సీతామహాలక్ష్మి గారు చెప్పండి.
అమ్మా. నేనమ్మా నేను నా పేరు సీతామహాలక్ష్మి అమ్మ. మీ మా బాబు మీరు ఎలా చెప్తే అలా అవన్నీ చేస్తాడమ్మా. మీ వారఫలాలు కూడా వింటాడమ్మా. మిమ్మల్ని కలవాలంటే ఎలాగమ్మా?
అమ్మా ఇది వే ఇది వేదిక కాదమ్మా, మీకు ఏదైనా సరే ప్రశ్న ఉంటే అడగండి.
అమ్మ మరి నేను వెండి విగ్రహాలతో పూజ చేస్తున్నాను, అలా చెయ్యొచ్చమ్మా?
తప్పకుండా చేయొచ్చమ్మా.
అమ్మ మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మా, నాకు మా బాబుకి.
చాలా thanks అండి. కానీ వెండి విగ్రహాలకి చక్కగా పూజారాధన పూజా కార్యక్రమాలు చేయొచ్చమ్మా, ఎటువంటి దోషము లేదు. మనకి అసలు చాలా వరకు కూడా లే ఇట్లాగా అంటే మినర ఈ మెటల్స్ తోటి చేసినవి, బంగారం కానీ వెండి కానీ లోహాలతో చేసినవి, అలాంటి విగ్రహాలన్నిటికీ కూడా మనం పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూడా చేసుకోండి, ఎటువంటి దోషము లేదు.
మరో కాల్ తీసుకుందాం లత గారు. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
శ్రీమాత్ర, నా పేరు పుణ్యావతి అండి, రాజమండ్రి అండి.
సరే అండి, లత గారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
నమస్తే అండి, శ్రీమాత్రే అండి.
శ్రీమాత్రే నమః.
అదే అండి, నేను సిక్స్ చక్రాన్ని పూజిస్తానండి. ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటుందండి. అమ్మవారికి నైవేద్యం పెడతానండి, మహానైవేద్యం.
సూపర్.
అయితే పొద్దుటే పూజ అయిపోద్దండి. ఈ లోపల మనవరాలు నాకు చెప్పారండి నాకు బడిలో పంపమని. తను ముట్టుకుని జడ గట్ట వేసి బట్టలు గట్ట వేసి పంపొచ్చా అని, నైవేద్యం పెట్టకుండా అని డౌట్ అండి.
అవునా? పొద్దున్నే మరి శ్రీచక్రం ఉండి మీరు పూజాది కార్యక్రమాలు చేసేసుకున్నాక, నిత్యం అర్చన చేసుకున్నాక అప్పుడే పెట్టకపోయారా? అంటే వంట అవ్వట్లేదా?
ఏడు గంటలకి వచ్చేస్తుందండి బస్సు.
ఆహా!
ఏడు.
మీకు అక్కడ కుదరటం లేదు. అమ్మ పర్వాలేదు, మీరు ఏం చేస్తారంటే పిల్లని స్కూల్కి పంపించేశాక ఎలాగో మన దీపారాధనలో మన దీపం కొండెక్కకుండా చూసుకోవాలి కనుక అది కొంచెం అరేంజ్మెంట్ చేసేసుకోండి. రెండోది, అమ్మాయిని పంపించాక ఒక్కసారి తలస్నానం చెయ్యక్కర్లా, మామూలు స్నానం చేయండి. కొంచెం పెద్ద పిల్ల అనుకుందాం, అంటే కొంచెం పీరియడ్స్ అవి వచ్చే పిల్ల అయితే కనుక అప్పుడు మీరు ఆ అమ్మాయిని కనుక ముట్టుకుంటే అప్పుడు మాత్రం తలస్నానం చేయండి.
మరో కాల్ తీసుకుందాం లత గారు. హలో హలో, నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
పేరు
అమ్మ టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు, కాల్ కట్ అయిపోద్ది.
అండి నా పేరు. మా అబ్బాయి గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో.
హలో, లతా గారితో మాట్లాడండి అమ్మా. కాల్ కట్ అయినట్లుందండి.
హ్మ్.
లత గారు, ఇందాక మనం బత్తి గురించి మాట్లాడుకున్నాం, అది పూర్తిగా కాలిపోతే ఏమవుతుందని దాని గురించి చక్కటి విషయాన్ని తెలియచేశారు. అలాగే దేవుడి ముందు మనం రెండు దీపాలు పెట్టుకుంటాం కదండి, ఒక దీపంలో ఎన్ని ఎన్ని వత్తులు వేసుకోవాలి, అలాగే ఆ దీపాన్ని మనం దేవుడి దిక్కు పెట్టుకోవాలా మన దిక్కు పెట్టుకోవాలా పెట్టుకోవాలా దాని గురించి వివరించండి.
అలాగే ఇక్కడ ఎన్ని వత్తులు అనే కంటే కూడా నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తాను, దీపం పెట్టడం ప్రధానం, ఎన్ని ఒత్తులు పెట్టాము అనేది తర్వాత విషయం. ఇప్పుడు మనం బిజీగా ఉన్నాము, టైం అయిపోయింది, ఆఫీస్కి పరిగెత్తాలి, లేదా ఇలాగే ఏవో ఒకటి పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోవాలి, మనం ఆ హడావిడిలో ఆ రోజు రెండు ఒత్తులే పెట్టాం, ఏమీ పర్వాలేదు. మూడు ఒత్తులు పెట్టాం, ఏమీ పర్వాలేదు. మూడు పెట్టచ్చు, రెండు పెట్టచ్చు. అయితే దీపం పెట్టడం ప్రధానం, అది గుర్తుపెట్టుకోవాలి. సరే, దీపం పెట్టిన తర్వాత మన వైపు ఉండాలా, భగవంతుడి వైపు ఉండాలా? దీపం ఎవరికి పెడుతున్నాం? మన కోసం పెట్టుకుంటున్నామా, భగవంతుడి కోసం పెడుతున్నామా?
భగవంతుడు.
ఇది కాబట్టి ఏంటంటే దీపాలు ఎటువైపు ఉండాలి? భగవంతుడి వైపు తిరిగి ఉండాలి. ఆ ఆ దీపంలోని కాంతి ద్వారా మనం భగవంతుడిని చూస్తే అసలు మీరు ట్రై చేసి చూడండి ఒకసారి, అద్భుతమైన పారవస్యం వస్తుంది. భగవంతుడిని మీరు గనక వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తే ఒక్కొక్కసారి మనకి వారి ఆలయంలో లైట్లు కూడా ఏమి ఉండవు, దీపా దీపంలో స్వామివారి దర్శనం జరుగుతుంది.
అవునండి,
చాలా ఆలయాలలో అలా జరుగుతూ ఉంటుంది. అసలు అలాగ చూడటం అనేది కూడా ఒక అదృష్టం అన్నమాట, పుణ్యకార్యం అది కూడా. అందుకని దీపం ఎటువైపు ఉంది, తూర్పు వైపు ఉందా, ఎడం వైపు ఉందా, పశ్చిమం వైపు ఉందా, ఇలా ఆలోచించొద్దు. భగవంతుడిని ఎటువైపు పెట్టామో అటువైపు పరంజ్యోతి దీపం. పరంజ్యోతి అంటే ఏంటంటే భగవంతుని స్వరూపమే దీపం. అందుకని ఆ కాంతి భగవంతుని స్వరూపం. ఆ కాంతిని చూస్తూ చాలామంది మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే భగవంతుని వైపు దీపం పెట్టండి, తిప్పి పెట్టాలి, మన వైపు కాదు. అలాగే దీపంలో రెండు ఒత్తులేసినా పర్లా, మూడు ఒత్తులేసినా పర్వాలేదు.
చాలా చక్కటి విషయాలు తెలియచేశారు లత గారు, మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ధర్మాచరణ ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.